మారుతి భీమ రూపీ మహారు హను మారు నారీ అంజనీ సూత రామధనా మహావళి ప్రాణదాతీ సౌఖ్యకారి దుఃఖహారీ దూత వైష్ణ గాయకా హీనాథరి సుందర జగదాంతరా పాతా దే భవ్య సుందర లేపన లోకనాథ జగన్నాథ ప్రాణనాథ ప్రార్థనా పుణ్యవంత పుణ్యశిలా పావునా పరితో సఖా గంగే ఉచలేహో ఆవేసే లో కాళీ రుద్రాన్ని కాపతి వై బ్రహ్మాండలేవళి దంత పంగతి నేత్రాన్ని చాకి భాటి కుండలి వరే సువర్ణ కటి కా సోటీ గంఠా सकारे पर्वत आयसा झडपातळू तपलांग पाहता मोठे महा विलते उड्णे जे पावे उत्तरे कडे सारखा द्रोण कोटे उत्पादिला बळी आणिला मागुती नेला आला गेला मनोगती मनाचे टाकीले मागे गतीचे तुळ नसे अनुपासोने ब्रह्मांडा येवडा होत दातसे తిన్నా కు మేరు మందారూ బ్రహ్మా కైసి బ్రహ్మా డౌణ గ్రామ వాడతా వాడతా వాడే భేది సూన్యమ ధనధాన్ సురవృద్ధి పుత్రపుత్ర సమగ్రయ పవతి రూప విద్యార్థి స్రోత పాఠే కరుణ భూతపేత సమత్యాధి రోగ వ్యాధి సమస్త చింత ఆనందే భీమర్శన హేరా పంధ్రా శాబలి సోబలి బలి ద్వందేహో నిసందేహో సంఖ్యా చంద్ర కళాగణ రామదాసి అగ్రగణ కపి రామ రూపీ అర్శన దోష నాశతేమదా స సంకృత సంఘటన రసనం మారుతిస్త రామచంద్ర అర్పణమస్తూ